తల్లి గర్భములో ఉమ్మ నీరులో ఉన్న నీకు తొమ్మిది నెలలు సహాయం చేశాడు అని దేవుడు చెప్పాడు. ఈ విషయం తల్లి చెప్పాలి. ఎవరితో? ఒరే, నీకో విషయం చెప్పాలిరా. నువ్వు నా గర్భములో తొమ్మిది నెలలు ఉన్నప్పుడు ఈ గర్భసంచిలో నీరులో ఉన్నావు, కానీ నీటిలో ఉన్న నువ్వు చచ్చిపోవాలిరా. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? ముక్కు మూసి, నోరు మూసి, నా బొడ్డు నుండి నీ బొడ్డుకు మళ్ళీ కనెక్షన్ ఇచ్చి తొమ్మిది నెలలు ఆయన కాపాడి తొమ్మిదో నెల బయటికి రప్పించి, రప్పించిన మరుక్షణమే నీకు మళ్ళీ గాలిచ్చి, ఈ గాలి పీల్చుకోవడానికి మళ్ళీ తల్లి గర్భములో ముక్కు నిర్మించి, ఆ ముక్కులో నుండి గాలి వెళ్ళడానికి మళ్ళీ లోపల ఊపిరితిత్తులు సెట్ చేసి, ఇవన్నీ చేసింది దేవుడురా.